చేపట్టినటువంటి ఈ దీక్షా కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది దాదాపుగా ఇప్పటికే నాలుగైదు రోజులు అయ్యింది ఐదో రోజు అయినప్పటికీ కూడా ప్రభుత్వం స్పందించడం లేదు మీ అందరికీ తెలుసు ఇది ఒక మరి అన్ని వర్గాలకు చెందినటువంటి ప్రజలను చాలా ఇబ్బందులు పాలు చేసినటువంటి పరిపాలన ఒక అంగన్వాడీయే కాకుండా అనేక రకాలుగా ఎవరైతే బతుకుతెరువు సాగిస్తున్నారో అందరినీ కూడా మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి ఈరోజు అందరికీ మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారు మీరు అంగన్వాడి అన్నటువంటిది నేను ఎమ్మెల్యేగా అదే రకంగా ఐసిడిఎస్ కానీ ఎంతో పవర్ఫుల్గా ఉన్నటువంటి ఒక వ్యవస్థ ఇది చాలా పవర్ఫుల్ వ్యవస్థ ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబంతో సంబంధాలు ఏర్పరచుకొని సేవలు అందిస్తూ ఉన్నటువంటి మరి మీరు అంగన్వాడీ వర్కర్స్ కాకపోతే టీచర్స్ కానీ ఎంతో సేవలు అందించారు ఇటువంటిది ప్రపంచంలో ఎక్కడా లేదు ఇది బేబీ సిట్టర్స్ అని ఏదో అమెరికాలో అక్కడ ఇక్కడ ఉంటే చిన్న పిల్లలను చూసుకొని అక్కడ వడ్డెలు పెట్టి పోతారు తల్లిదండ్రులు మళ్ళా సాయంత్రం వచ్చి అక్కడ ఆ పిల్లల్ని ఎత్తుకొని పోతుంటారు ఎంత ఛార్జ్ చేస్తారంటే ఒక్కొక్క పిల్లవాడు ఆ బాయ్ ఆ గర్ల్స్ దాదాపుగా యాభై అరవై వేలు ఒక్క నెలకు చార్జ్ చేస్తారు అక్కడ బేబీ సిట్టర్ దీంట్లో ఈరోజు అసలు పొంతననే లేదు అంగన్వాడీ సెంటర్స్ అంటే ఎంతో పవిత్రంగా చెప్పుకున్నారు అక్కడికి పోతే కూడా చాలా మరి ఆ పిల్లలను చూస్తున్నా లేకుంటే మీ సేవలు అందించేటటువంటి సమయంలో మనం కనుక అంగన్వాడీ సెంటర్లోకి పోతే ఎంతో మరి సంతోషపడే వాళ్ళం పిల్లలు వీళ్ళ చేతుల్లో మరి ఏదో బాగా పెరుగుతున్నారు మంచి పౌరులు అవుతారు అని చెప్పి మేమంతా గర్వపడే వాళ్ళ ఈరోజు దాన్ని కట్టుకొని నాశనం చేస్తూ ఉన్నారు ఈరోజు మీ జీతాలు ఈ ఉద్దేశం ఏముందనంటే మీకు ఐదు వేలకు దక్కిస్తారు చూడండి ఎందుకంటే వాలంటీర్లు ఉన్నారు కదా వాళ్ళకి ఐదు వేలే పిల్లలు కూడా ఇష్టలేరు వాళ్ళకి ఈరోజు ఆ జీతాలకు పని చేయించుకునేటటువంటి మనస్తత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు మీకు జీతాలు పెంచుతాడని నేనైతే భావించడం లేదు ఎన్నాలో లేదో ఊరికి శ్రమ పడద్దండి మీరు ఈ ప్రభుత్వం మారిపోయేది ఖాయం జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా దిగిపోయేది ఖాయం మీరు ఎవరి చోలికన్నా పోవచ్చు కానీ మహిళల జోలికి పోయినోడు ఎవడు ఎవడు మర్చి బట్టకట్టలైంది తప్పనిసరిగా మీకు న్యాయం జరుగుతుంది ఎంత రెండు మూడు నెలల్లో అంతే పెద్దగా టైం కూడా లేదు ఆయన నిన్నవా తాళాలు బలగొట్టడం అంత పులివెంతల దౌచర్య పడుకుంటున్నాడా తాళాలు బలగొట్టి లోపలికి చొరబడి ఆడున్నటువంటివన్నీ కూడా తీసుకుపోతే ఇప్పుడు మీరు నాకు ఇప్పుడే తెలిసింది పోలీస్ స్టేషన్లో పోయి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారని పొత్తిది ఈ పోలీస్ స్టేషన్లలో ఎవరు ఏం జరుగుతుంది ఏం జరగదు ఏ కంప్లైంట్ ఇచ్చినా దాని మీ మీదనే రివర్స్ కంప్లైంట్ పెడతారేమో కానీ న్యాయం జరిగే పరిస్థితి లేదు అందుకే రోజు మీరు చూస్తున్నారు వ్యవస్థ నాశనం చేసి పెట్టారు అంగన్వాడీ సెంటర్స్ అంటే మేము ఎంత గౌరవం ఇచ్చే వాళ్ళే ఎంతో మీ మీద పిల్లలను తల్లిదండ్రులు ఒక బాధ్యత మీ మీద పెట్టి వాళ్ళు పొలాలకు పనులకు పోయేవాళ్ళు మిమ్మల్ని నమ్మి సొంత పిల్లలను చిన్న పిల్లలను నమ్మి ఒక చేతుల్లో పెటర్ మీ చేతుల్లో పెడుతున్నారంటే మీరు తప్పనిసరిగా ఆ పిల్లలను బాగా చూసుకుంటారు తల్లి మాత్రమే మీరు చూసుకుంటారు అన్నటువంటిది అభిప్రాయం అందుకే ఇవి బాగా పికప్ అయినాయి ఈ దేశంలో ఎక్కడా లేవి ఇవి మీరు చూసుకోండి మీరు అమెరికాలో కానీ లేకపోతే ఇంకోసారి అంగన్వాడీ సెంటర్లో లేవు ఒక ఇండియాలోనే ఇక్కడ పటిష్టంగా తయారు చేసింది మేమంతా పొదుపు లక్ష్మి గ్రూప్స్ కానీ అంగన్వాడీ సెంటర్స్ కానీ అసలు అంతకుముందు ఏమీ తెలియదు పోషకాహారం అంటే ఏమో తెలియదు ఏదో పిండిబడి అనేవాళ్ళు దీన్ని పిండిబడి దీని పేరు ఆ విధవ పేరు పెట్టారు పిండి వాళ్ళ ఆరోగ్యాన్ని అన్నిటి కాపాడేటటువంటి మీ జీతాలు పెంచకుండా ఏమొస్తుంది ఏడు వేల ఐదు వందలకి ఏమొస్తుందో చెప్పమను జగన్మోహన్ రెడ్డిని ఏడు వేలు ఏమొస్తుందో చెప్పమాను ఏడు వేలు రమ్మను జగన్మోహన్ రెడ్డిని అన్ని కొట్టుకుని సంతకోలేకుంటే నేను దట్టించిన వెజిటబుల్ మార్కెట్ కు పోతాము ఎన్ని సరుకులు వస్తాయి ఏడు పద ఒకసారి రోగం వస్తే ఏడు వేలు కాదు అప్పు చేయాల్సి వస్తావు ఈరోజు అన్ని ఫ్రాడే ఎవరు కూడా సరి అయిన పద్ధతుల్లో కడుపు నిన్న అన్నము పిల్లలకు పెట్టుకుని వాళ్ళు తినే పరిస్థితి లేదు న్యాయమైన డిమాండ్ మీది పెంచమని మీ యొక్క జీతాలు పెంచమని ఈరోజు ఇంకొకటి అన్యాయం జరుగుతూ ఉంది ఏమంటే ఈ పెద్ద మీకు ఇది ఒక పెద్ద కలెక్టర్ ఉద్యోగం మాదిరిగా బాయపా ఆర్టీఓలు ఎంఆర్ఓలు మాదిరిగా ఏదో ఉన్నారని టీచర్ల మాదిరిగా జీతాలు వస్తున్నాయని మీకు పథకాలు క్యాన్సిల్ చేయడం బుద్ధిందే వీళ్లకు ఏమన్నా బుద్ధిందే తెలివితేటలు ఉన్నటువంటి నిర్ణయమేనా ఇది ఇవన్నీ కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ కలిసి మరి బుద్ధి చెప్పేటటువంటి టైము ఎంతో వాడు అంటున్నాడు ఫిబ్రవరిలో ఎన్నికలని ఒకరొకరు అంటున్నారు ఏప్రిల్లో మాట్లాడుతుంటే నువ్వు రేషన్ కార్డు బియ్యం కూడా లేదు మీకు కదా రేషన్ కార్డు లేదా ఎంత మీరు రిజైన్ చేయకూడదు కూలికి పోతే ఈ ఈరోజు దండిపోయి ఐదు వందల రూపాయలు నాలుగు వందలు ఉంది అంటే ఎంత నాలుగు వందలు రోజు కూలికి పోతే కూడా పన్నెండు వేలు వస్తాయి రోజు ఓకే మీరల్లా ఉద్యోగాన్ని మానేసి ఉపాధి హామీ పథకంలో పనికి పోండి ఒకటి దండగా వేస్ట్ చెత్తగాళ్ళు ఏమన్నా పని అది ఏమన్నా క్యాలిక్యులేషన్స్ ఉన్నాయా ప్రజలకు మేలు చేసే వాళ్లకు జీతాలు ఎక్కువ ఉండవు ప్రజల మీద బడి దోపిడీ చేసే వాళ్ళకు మాత్రం జీతాలు బ్రహ్మాండం అది సిస్టమ్ ఈ రాష్ట్రంలో రమ్మని చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారిని లేకుంటే ఆయన ఎవరు నిన్న ఇద్దరు మంత్రులు కూర్చొని మంత్రాలు జరిపినారంట మానవుడే బుక్కల మన జిల్లా వాడు మరి రమ్మనండి వాళ్ళను మీ ఏడు వేలు తీసుకొని మనం బజారు పోదాం ఎంతవరకు మీరు సరుకులు వస్తాయి ఇంత బియ్యం రేట్ ఎంత ఈరోజు బియ్యం కొనాల్సిందే కదా ఏమన్నా వస్తాయేమో పాపం వాళ్లకు అది రూపాయి కేజీ అరధ రూపాయి కేజీకి వస్తాయి కదా ఎవరు తింటలేము అవి ఇది దానికి అమ్ముకునేది అమ్ముకొని ఆ బియ్యం ఒకవేళ కనుక ఆ బియ్యం తింటున్నారు ఆ ఇంట్లో ప్రభుత్వం ఇచ్చే బియ్యం ఉంటే ఆ ఇంటికి పిల్లనిస్తలేదు నేను చెప్తున్నాను ముందు ఫస్ట్ పాయింట్ అడిగేది ఏమంటే స్టోర్ బియ్యమా లేకుంటే సన్న బియ్యమా అంటారు స్టోర్ బియ్యం అన్నారు ఆడి నుంచి ఊరు బయటించే పారిపోతారు వాళ్ళు ఆడికి తయారైంది ఆ బియ్యం కథ డ్ ఇవన్నీ కూడా ఇస్తే సన్న బియ్యం తినే బియ్యం ఇవ్వండి దాపతి వదిలేండి అది కూడా లేదు మీకు అది బయట ఉండాలంటే ఎంత ఉంది ఈరోజు యాభై ఐదు రూపాయలు ఇంకా పెరుగుతున్నాయి వడ్ల ధరలు పెరిగిపోతున్నాయి ఏమవుతుందో తెలియదు నూనెలు పెరిగిపోయా ఏ రకంగా ఏడు వేలు అయ్యా వాలంటీర్లు అయితే వాళ్ళ పాపం ఐదు వేలు ఏ పెట్టి చాకిరి ఈ మాదిరిగా తిరగబడాలా వాళ్ళంతా ఇరవై ఇరవై ఐదు వేలు రాంది ఎవరు పని చేయకూడదు ఐదు వేలు ఇస్తా రెండు వేలు ఇస్తా పని చేయంటే పోకూడదు అందుకే వీళ్ళకు వీళ్ళకందరికీ కూడా వాలంటీర్ ను ఏమైతే యాక్సెప్ట్ చేసి ఐదు వేలకు పని చేస్తున్నారో ఈరోజు అందరూ అదే అనుకుంటున్నారు ఆయన జగన్ వీళ్ళు ఐదు వేలతో చేయించుకోవచ్చు బలుందరే అని చెప్పి రేపు కలెక్టర్ కూడా ఐదు వేలు ఇస్తారేమో చూడు మళ్ళా తరుముగాని వస్తే టీచర్లకు అందరికీ ఐదు వేల లక్కీ నెంబర్ ఉన్నట్టు రేపు నాశనమే రాష్ట్రం నాశనం అయిపోతా ఉంది దీంతో పూర్తిగా మేము మద్దతు ఇస్తున్నాం ఎన్నో రోజులు లేదు ఈ ప్రభుత్వం ఈ అరాచకం అంత ఒక మరి రెండు మూడు నెలల్లోనే ఎల్లికలు వస్తాయి పడిపోయేది ఖాయం మీకు న్యాయం చేసేది ఖాయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా మీ ఆందోళన పడుతుందండి ఈ అంగన్వాడీ సెంటర్స్ చాలా ముఖ్యమైనవి గ్రామాలలో గ్రామాలలో చిన్న పిల్లలను కాపాడేటటువంటి మీకు ఖచ్చితంగా దేవుడు చల్లగా చూస్తాడు తప్పనిసరిగా మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పి మేము నేను ఇక్కడ మీకు మద్దతుగా మద్దతు ఇచ్చేదానికి వచ్చాను నేను మీరే పెద్దగా దీని మీద ఆందోళన పడొద్దు గవర్నమెంట్ ఇది